మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? నేను ఎందుకు పుట్టాను? ఇన్ని కష్టాలు నన్నే ఎందుకు వెంటాడుతున్నాయి? నా జీవితం నాకు ఒక శిక్షలా ఎందుకు అంత బరువుగా అనిపిస్తుంది అని? ఇలా అనిపించేది కేవలం మీకే కాదు, చాలామందికి ఇదే అనుభవం. మనకు ఎదురయ్యే ప్రతి సమస్య వెనుక ఒక ప్రశ్న ఉంటుంది, ఒక దుఃఖం ఉంటుంది. కానీ దాని వెనుక మరొక రహస్యం కూడా ఉంటుంది. ఈ జన్మ గురించి మీకు ఇప్పటి వరకు తెలియని ఒక దివ్యమైన నిజం ఇది ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. మీ పుట్టుక వెనుక ఉన్న అసలైన ప్రయోజనం ఏమిటి? మీ ఆత్మ గురించి మీరు ఎప్పుడూ తెలుసుకోలేని ఒక నిజం ఇప్పుడు బయటపడుతుంది. మీ జీవితం మీకు శిక్షలా అనిపిస్తుందా? అయితే ఇప్పుడు మీరు వినబోయేది మీ ఆత్మ చెప్పిన అసలైన కథ. ఇప్పటి వరకు మీ జీవితం శిక్షలా అనిపించింది కదా? ఇప్పటి నుంచి అదే జీవితం మీకు సాధనం అవుతుంది. మీకు నచ్చినట్టుగా జీవించేందుకు ఈ ఒక్క నిజం చాలు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి సపోర్టుగా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా బాగా కష్టాల్లో ఉన్నప్పుడు వారి మనసులో ఒక ప్రశ్న వస్తుంది. ఎందుకు నాకు ఈ జన్మ? దేవుడు నన్నే ఎందుకు ఇన్ని కష్టాలను పుట్టించాడు అనే ప్రశ్న. కానీ ఒక చిన్న గమనిక, దేవుడు శిక్షించేందుకు మనల్ని ఎప్పుడూ పుట్టించడు. ఆయన ప్రేమించేవాడే కానీ శిక్షించేవాడు కాదు. ఆయన మనల్ని మరింత శక్తివంతంగా మార్చేందుకు అవకాశం ఇస్తాడు. మీ కష్టాలకి నిజమైన మూలం ఏమిటంటే మీ గత జన్మలో మీరు వేసిన విత్తనాలే. విత్తనాలు అంటే గతంలో మీరు చేసిన పనులు, మీరు ఎంచుకున్న మార్గాలు, మీ మంచి చెడులు, వాటి ఫలితమే ఈ జన్మలో మీకు ఎదురవుతున్న కష్ట సుఖాలు. మీకు ఇంకా బాగా అర్థమయ్యేలా ఒక ఉదాహరణ చూద్దాం. ఒకరోజు మీరు ఒక మామిడి చెట్టు విత్తనం నేలలో నాటారనుకోండి. ఆ విత్తనం గురించి మీరు పూర్తిగా మర్చిపోయారు. తర్వాత ఏం జరిగిందంటే కొన్ని నెలల తరువాత ఆ విత్తనం మొలిచి చిన్న మొక్కగా బయటపడుతుంది. మీరు ఎప్పుడో వేసిన విత్తనం ఇప్పుడు మీ ముందే ఒక చెట్టుగా మారుతుంది. అలాగే గత జన్మలో మనం వేసిన ఆలోచనలు, మాటలు, పనులు విత్తనాలు లాంటివి. ఈ జన్మలో అవి మొలకెత్తి ఫలితాలుగా మన జీవితంలో కనిపిస్తాయి. అదే పునర్జన్మ, అదే కర్మ ఫలితం. ఇప్పుడు మీరు కర్మ అంటే ఏమనుకుంటారు? కర్మ అనేది శిక్ష కాదు, అది మన ఆత్మకు ఒక గుర్తింపు. మన గత ఆలోచనలు, మాటలు, పనులే ఈ జన్మలో పరిణామాలుగా మారి మన ముందుకు వస్తాయి. అదే కర్మ ఫలితం అనే సంకేతం. ఇప్పుడు మీరు ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. మనం గతంలో చేసిన పనులు ఇప్పుడు ఫలితంగా ఎదురవుతాయి. కానీ రేపటి మన భవిష్యత్తు ఎలా ఉండాలో నిర్ణయించే హక్కు మాత్రం మనదే. ఈ జన్మలో మనం మారవచ్చు, మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు. ఎందుకంటే మన జీవితాన్ని ఎలా జీవించాలో ఎన్నుకోవడం మన చేతుల్లోనే ఉంది. అది ఎలా అనేది మరింత స్పష్టంగా ఈ వీడియోలో మీకు చెప్తాను. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూసి మీ జీవితాన్ని మార్చుకునే మార్గాన్ని తెలుసుకోండి. అసలు మన జీవితాన్ని మార్చుకోవాలంటే దానికి ముందు మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ జన్మ అనేది శిక్ష అనుభవించేందుకు కాదు. ఈ జన్మ మన ఆత్మకు పరీక్షా స్థలం. మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు పరీక్షలు రాస్తారు కదా.
మీకు అక్కడ ఏమర్థమవుతుంది? ప్రశ్నలు కొన్ని కష్టంగా ఉంటాయి. కానీ మీరు చదివిన ప్రశ్నలు మీకు గుర్తొస్తే మీరు రాసి పాస్ అవుతారు. ఇక్కడ పరీక్ష అనేది శిక్ష కాదు, అది మీరు ఎంత నేర్చుకున్నారు అన్న దానికి పరీక్ష మాత్రమే. అలాగే ఈ జన్మ కూడా అదే విధంగా ఉంది. మీ జీవితంలో వచ్చే సమస్యలు అవి మీకు దేవుడు వేసిన శిక్షలు కావు, అవి ఒక పరీక్షలు లాంటివి. మీరు గత జన్మలో ఏం నేర్చుకున్నారు, మీరు ఈ జన్మలో ఎలా ఎదుగుతారు అనే దానికి వచ్చిన పరీక్షలు ఇవి. కొన్ని విషయాలు మన చేతిలో ఉండకపోవచ్చు, కొన్ని పరిస్థితులు మనకి ముందే ఏర్పడి ఉండవచ్చు, అవి మన గత జీవితం వల్ల వచ్చి ఉండవచ్చు. కానీ ఈ నిజం గుర్తుపెట్టుకోండి, అవన్నీ మారిపోయే అవకాశం కూడా ఈ జన్మలోనే ఉంది. మీ ఆత్మకు ఉన్న శక్తిని మీరు మేల్కొలిపితే మీరు ఎంత పెద్ద పరీక్ష అయినా తట్టుకోగలరు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, తపః తత్వం మానసం మౌనం అని. అంటే మనసు మౌనంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి అని అర్థం. కష్టాలు వచ్చినప్పుడు ఉప్పొంగిపోవడం కాదు, శాంతంగా నిలబడడం వల్లే అసలైన శక్తి బయటకు వస్తుంది. జీవితం మనల్ని ప్రతిరోజు పరీక్షిస్తుంది, కానీ మనం పాస్ అయ్యే శక్తిని కూడా మన లోపలే పెట్టి పంపింది. కాబట్టి ఈ జన్మలో ఏ కష్టం వచ్చినా మీరు ఆ కష్టాన్ని దాటి సరైన జీవితంలోకి వెళ్ళవచ్చు. ఈ జన్మ మీకు ముందే ఎవరో రాసిన కథలా అనిపించవచ్చు, కానీ నిజంగా చూడాలంటే మీ కథకు అసలైన రచయిత మీరే. అయితే మీకు ఎదురయ్యే పరిస్థితుల కారణం గతమై ఉండవచ్చు, కానీ వాటిని మీరు ఎలా తీసుకుంటారు, ఎలా ఎదుర్కొంటారు అన్నది మాత్రం ఈ జన్మలో మీరు ఎంచుకునే తీరుపై ఆధారపడి ఉంటుంది. మీ జీవితంలో ప్రతిరోజు చిన్న చిన్న విషయాలు జరుగుతుంటాయి. ఎవరైనా మీతో రాంగ్గా మాట్లాడినా లేదా మీ పనిలో ఏదైనా తప్పు జరిగినా మీకు ఎక్కువగా కోపం వస్తుంది. అలాగే మీకు ఎక్కువగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వీటి కోసం ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఈ బాధపడడం, ఈ కోప్పడడం అనేది సహజంగా జరిగే విషయమే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ భావాలు ఈ భావాల వల్ల మీ నోట్లో నుంచి వచ్చే మాటలే మీ జీవిత కథను రోజుకో వాక్యంగా రాసుకుంటూ పోతున్నాయి. మీరు కోపానికి లోనవుతున్నారా, లేక శాంతంగా ఉండి సమస్యను దాటిపోతున్నారా? ఈ చిన్న చిన్న నిర్ణయాలే మీ జీవితం ఎటుపోతుందో చెప్పే దిశ. కాబట్టి మీ జన్మ అనేది మీకు ఓ శిక్ష కాదు, ఓ పరీక్ష కూడా కాదు. ఇది మీకు ఒక కొత్త అవకాశం. ఇది మీ జీవితాన్ని మళ్ళీ సరిచేసే ఛాన్స్. మీరు నమ్మకంతో జీవిస్తే ఈ జన్మను వెలుగులా మార్చుకోవచ్చు. కానీ మీరు బాధలనే పట్టుకుంటే మీ జీవితం మళ్ళీ మళ్ళీ చీకటిలోకి వెళ్ళిపోతుంది. మీ జీవితాన్ని నడిపే నిజమైన శక్తి ఏమిటో తెలుసా? అది ఇప్పుడు మీరు తీసుకునే సరైన నిర్ణయం మాత్రమే. మీ ఆత్మ ఏం కోరుకుంటుందో వినండి. మీ హృదయం ఏ దిశగా చూపుతుందో గమనించండి. మీ కథకి ఎవరు ముగింపు రాయకపోయినా మీరు రాసే ప్రతిరోజు మీ కథకి ఒక కొత్త పేజీనే. మీ గతం ఎంత కఠినంగా ఉన్నా మీరు ఈ క్షణంలో మంచినే ఆలోచన చేస్తూ మంచి నిర్ణయం తీసుకుంటే మీ జీవితం మళ్ళీ వెలిగిపోతుంది.
ఉపనిషత్తులు చెబుతున్నాయి, చీకటి నుంచి వెలుగు దిశగా ఆత్మ నడుస్తుంది అని. ఇప్పుడు మీరు ఎటు తిరుగుతారు, బాధలున్న దిశగా లేక శాంతి దిశగా అనేది మీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. మీ మార్గంపైనే ఆధారపడి ఉంటుంది. మీ జీవితం ఎక్కడ నిలిచిపోయినా మళ్ళీ అక్కడి నుంచి తిరిగి మొదలు పెట్టవచ్చు. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడూ ఓడిపోలేదు. మీరు కేవలం ఆగిపోయారు అంతే. ప్రతి పగటికి ముందు గాఢమైన చీకటి వస్తుంది. ప్రతి విరామానికి ముందు ఓ పరీక్ష వస్తుంది. ప్రతి తిరుగుబాటుకి ముందు మనలో ఒక వేదన ఉరిమి పడుతుంది. కానీ అదే క్షణంలో ఒక చిన్న నిర్ణయం మీ జీవితాన్ని తిరగరాస్తుంది. మీ జీవితాన్ని మారుస్తుందో లేదో మీరు నిర్ణయించుకోవడం కాదు, మార్చుకోవాలని మీరు అనుకునే మీ ధైర్యమే నిర్ణయిస్తుంది. ఈ క్షణం నుంచే మొదలు పెట్టండి. ఉదయం లేవగానే ఐదు నిమిషాలు మౌనంగా ధ్యానంలో కూర్చోండి. మీలో ఉన్న భావాలను చూస్తూ వాటితో మాట్లాడండి. ఆ ధ్యానంలో ఆ రోజునంతా పాజిటివ్గా ఊహించుకోండి. అంతా మీకు మంచిగా, అంతా మీకు అనుకూలంగా ఆ రోజంతా జరిగినట్టు మీరు ఆ రోజు ఉదయం లేవగానే మీ మైండ్లో ఊహించుకోండి. ప్రతిరోజు కనీసం ఒక మంచి పని చేయండి. కానీ ఆ పని అందరికీ తెలియాలనే అవసరం లేదు. మాటలు కాదు, మౌనంలో మార్పుని తీసుకురావాలంటే మీ ఆత్మ చెప్పే మాటను మీరు వినాలి. మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా స్పందించకండి. ఎవరైనా అర్థం చేసుకోకపోయినా దిగులు పడకండి. మీకు నచ్చిన దారిలో ధర్మబద్ధంగా ముందుకు సాగండి. మీరు ఎక్కడి నుండి వచ్చారు అనేది కాదు, మీరు ఎక్కడికి చేరుకుంటారు అన్నదే నిజమైన విజయం. ఇకపై మీరు నిద్రపోయే ప్రతి నిద్ర ఒక విశ్రాంతి కాదు, ఒక మౌనవ్రతం. మీరు మాట్లాడే ప్రతి మాట ఒక శబ్దం కాదు, ఒక ధ్వని యజ్ఞం. మీరు బ్రతికే ప్రతిరోజు ఒక సమయం కాదు, ఒక యాత్ర. మీ జీవితాన్ని మీరే మలుచుకోవచ్చు, కేవలం ఒకే ఒక్క నిర్ణయంతో, నాకు ఇంకా చాలా జీవితం ఉంది అనే నమ్మకంతో. కానీ ఆ మార్పు ఒక్క రాత్రిలో జరగదు. మొదట మీలో ఆశ పుడుతుంది, తర్వాత అలవాటు మారుతుంది, తర్వాత మీ చుట్టూ ఉన్న ప్రపంచమే మారిపోతుంది. మీరు రోజురోజుకి మారుతుంటే మీరు గెలవడం మొదలవుతుంది. పురాణాలు చెబుతున్నాయి, ఆత్మ జాగృతమైనప్పుడే కాలం, దిక్కు కూడా మారిపోతుంది అని. అందుకే మీరు ఓ బాధలో బ్రతకండి, ఒక మార్పు కోసమే బ్రతకండి. ఇక చివరిగా ఒక మాట, ప్రస్తుత జీవితం మన గత జన్మల ఫలితమే అయినా రేపటి మన జీవితం ఈరోజు మన ఆలోచన, మాటలు, చర్యలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి క్షణాన్ని శుభంగా ఆలోచించండి, మాట్లాడండి. అది మీ భవిష్యత్తుని దివ్యంగా మారుస్తుంది. కాబట్టి మీ జీవితం సరైన మార్గంలో నడవాలంటే దానికి ఒకే ఒక్క మార్గం, అది మీ ఆలోచనే. మీ ఆలోచన ఎలా ఉంటుందో మీ జీవితం కూడా అలానే మారుతుందనేది అక్షర సత్యం. కాబట్టి మంచిగా ఆలోచించండి, మంచి జీవితాన్ని పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏమనిపించింది? ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన తెలుగు ప్రైమ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much friends.